నాగర్ కర్నూల్ జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్రమంగా అరెస్టు చేసిన మైలారం గ్రామస్తులను, రైతులను వెంటనే విడుదల చేయాలని పౌర హక్కుల నేతలు డిమాండ్ చేస్తూ పోలీసుల్ని గ్రామానికి రాకుండా మహిళలు కంచె ఏర్పాటు చేశారు. స్వచ్ఛందంగా మైనింగ్ వద్ద గుట్టముద్దు అనే నినాదంతో మల్యాల గ్రామంలో రిలే నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించిన గ్రామస్తులు తమ గ్రామంలో స్వచ్ఛందంగా శాంతియుతంగా వ్యవసాయ పొలంలో పనిచేసుకుంటున్న రైతులను, మహిళలను తెల్లవారుజామున 4 గంటలకే పోలీసులు అక్రమ అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమంగా అరెస్టు చేసిన గ్రామస్తులను తక్షణమే విడుదల చేయకపోతే మందు తాగి చావడానికైనా సిద్ధమని తేల్చి చెప్తున్నారు. అదేవిధంగా మందు డబ్బాలతో రోడ్డెక్కారు రైతులు.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన ఊర్లో జరుగుతున్నటువంటి ధర్నాకి ప్రతి ఒక్కరు సహకరించి పిల్ల పెద్ద, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ధర్నాలో పాల్గొని మన గుట్ట వాతావరణాన్ని కాపాడుకొని, మనకి గుట్ట ఉండడం వల్ల మనకి అన్ని రకాలుగా జంతువులకి, మన ఊరి వాతావరణానికి అన్నిటికీ గుట్ట సహకరిస్తుంది. దానికి గుట్ట ఉండాలంటే మనకి అన్ని వాతావరణం అన్ని సహకరిస్తుంది. దానికి గాను మన ఊరోళ్ళందరూ దీక్ష చేస్తా ఉంటే ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులను అర్ధరాత్రి వచ్చి పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం జరుగుతుంది. దీనికి సహకరించి గ్రామ పెద్దలందరూ ఏకమయ్యి ఊరి బయటికి వచ్చి ఊర్లో పెద్దోళ్ళందరూ కలిసి ఆడ ధర్నా చేయడం జరుగుతుంది.
కానీ నువ్వు తప్పు చేస్తున్నా ఏంటి అని ఎక్కించుకొని పోవాలి.
మేమేం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు మొగోళ్ళు లేని కోతులు మొత్తం వచ్చి పీకేసిపోతాయి.
ఏదైనా ఉంటే ఊళ్ళోకి వచ్చి పరిష్కారం చెప్పాలి, ఏంది ఇది అని చెప్పాలి.
వాడు కట్టిస్తాడా? పోలీసు వాడు కట్టిస్తాడా?
మమ్మల్ని ఎట్లా చేయాలి? మేము ఏం చేయాలి ఇప్పుడు?
లేకుంటే రేవంత్ రెడ్డి గారు కట్టిస్తాడా? వంశీకృష్ణ కట్టిస్తాడా? ఎవడు మాకు కట్టించేటోడు?
రాజకీయం చేసింది మొత్తం ఈయన, ఆయన మొత్తం మోత రాజకీయం చేసింది మందిని పట్టుకపోని నేనా లేడు.
చేస్తారు పోలీసు వాళ్ళు.
వాని దగ్గర ఇట్లా కూర్చొని లక్షలు కోట్లు సంపాదిస్తున్నావా ఎమ్మెల్యే గాడు?
న్యాయం ప్రకారం పోతేనేమో డబ్బు వాడు వీడు ఫోన్ చేస్తేనేమో ఇట్లా చేస్తారు.
వానికి ఇచ్చేది లేదు. గుట్ట ఊరు ఊరు గుట్టనే ఉంది. కొంతమంది రారు, కొంతమంది వస్తారు. వచ్చిన వాళ్ళని చేతానం చేసుకోకుండా చేస్తే మేము ఏం చేయాలి? మరి లక్షల పంట శిల్కలు ఉంది, ఇప్పుడు కోతలను మేము ఏం చేయాలి?
ఏం చేయాలి
మేము ఏం చేసినా మా గురించి మాకేందో మాకు చూస్తే మేము పోమా? ఎట్లన్నా దేశం పట్టుకొని వాళ్ళు గుట్టలు ఆడనే పెడతారా?
అందరు కూడా మొత్తం తీసుకోవాలి. గుట్ట తీసుకపోతే ఊళ్ళు ఇల్లు మొత్తం తీసుకొని
ఎమ్మెల్యే గారు మొత్తం ఆయన అధికారుతారు.
కూర్చున్నాం ఇంకా 20 రోజులు కానీ 50 రోజులు కానీ.
నేను రోడ్డు ఊడుస్తున్నా ఇటుకెల. ఊడుస్తుంటే ఇద్దరు వచ్చారు. ఈడ ఊడోకన్నారు ఇటుకెల. ఊడోకంటే నేను వాటర్ మ్యాన్, నేను రోడ్డు ఊడుస్తా పని చేస్తాను, ఊళ్ళో పని చేస్తాను అంటే సరే అని వాళ్ళు ఊరికనే ఉన్నారు.
రాసినాయి కావే అమ్మ, 60 మంది ఉండయి.
సేపటికే మూడు జీపులు వచ్చినాయి. మూడు జీపులు వచ్చి ఎక్కించుకొని పోయారు.
రాసినాయి కావి.